అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఈనాడు ఘట్కేసర్లో ఉన్నటువంటి రైతు దీక్షలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. రైతులందరికీ కూడా ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రుణమాఫీ చేస్తానని చెప్పారో ఈనాటి వరకు కూడా ఏ ఏ విధంగా కూడా రుణమాఫీ అవనటువంటి పరిస్థితి మనం అందరము చూస్తూ ఉన్నాము. ఈనాడు ఈ ఘట్కేసర్ మండలంలో ఉన్నటువంటి ఇంచుమించు పన్నెండు వందల మంది రైతులకి రుణమాఫీ జరగనటువంటి పరిస్థితి. మరి అన్ని నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేను రుణమాఫీ చేసిన అని చెప్పినటువంటి డబ్బా ప్రభుత్వము ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వము. దానికి ఉదాహరణ ఈనాడు వీళ్ళే, ఈ రైతులే అందరూ కూడా చూడండి. మరి చెప్పింది అన్ని మాయ మాటలే తప్ప ఏ విధంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులని మోసం చేయడమే తప్ప వాళ్లకు చెప్పినటువంటి హామీలు ఏ విధంగా నెరవేర్చకుండా, రుణమాఫీలు జరగకుండా, వచ్చినటువంటి వీళ్ళకు రుణమాఫీ చేయమనేటువంటి డబ్బులన్నీ కూడా కమిషన్ల రూపంలో దొబ్బుతున్నటువంటి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు నువ్వు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా వాళ్ళు అందరూ కూడా ఇబ్బందుల పాలవుతూ ఉంటే మీరందరూ ఢిల్లీ చుట్టూ, ఢిల్లీ పెద్దల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు వాళ్ళ బాధలు, మరి వాళ్ళ పరిస్థితి, రేపు పంట నష్టం జరిగినప్పుడు ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి ఫసల్ బీమా యోజనని మరి ఇంప్లిమెంట్ చేద్దామా, మరి వాళ్ళకి ఏ విధంగా మనము సహాయపడాలి, రైతుల్ని రైతులందరూ కూడా మనల్ని నమ్మి ఓటు వేసి గెలిపించినందుకు రైతులకు నేనేం చేశా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అని ఆలోచించినటువంటి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఇమీడియట్ గా ఘట్కేసర్ మండలంలో ఉన్నటువంటి ఈ రైతులందరికీ కూడా ఏదైతే రుణమాఫీ జరగాలో దాన్ని వెంటనే అమలు చేయాలని, చెయ్యని పక్షంలో ఇంకా ఇంకా ఈ యొక్క మరి దీక్షలు కొనసాగుతూ ఉంటాయని మరి రైతులందరి తరపున కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. భారత్ మాతాకి జై.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.